పొత్తులకు సంబంధించి ఆ ఊసులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అలాగే ఆశలు పెట్టుకున్న నాయకులు కూడా భారతీయ జనతా పార్టీ నుంచి దాదాపు 175 మంది అభ్యర్థులు బరిలోకి దిగడానికి సిద్ధంగా ఉన్న నేపథ్యంలో హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే తాము ప్రచారంలో దూసుకుపోతాము అని చెప్పి రెడీ అవుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో పొత్తుల విషయంలో మళ్ళీ పాత ఆలోచన చేస్తుందా బీజేపీ అధిష్టానం? 2014 సంబంధించి అప్పుడు ఏం జరిగిందనేది ఒకసారి పునరాలోచించుకుంటున్నారు. అప్పట్లో 4 ఎమ్మెల్యే సీట్లు అయితే గెలుచుకోగలిగింది. అందులో ఇద్దరికి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. అలాగే ఒకరిద్దరు ఎమ్మెల్సీలు తీసుకున్నారు. 4 ఏళ్ల పాటు టీడీపీతో బీజేపీ కలిసి ముందుకు సాగింది. ఆ సమయంలో ఒక రకంగా కేంద్ర ప్రభుత్వంతో చాలా పనులు చేయించుకున్నారనేది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని తప్పులను కేంద్రం మీద నెట్టివేస్తూ తమకేం సంబంధం లేదన్నట్టు కేంద్రాన్ని బూచిని చేసే ప్రయత్నం Chandrababu గారు చేశారు అనేది అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తర్వాత 2019లో భారతీయ జనతా పార్టీకి 0.5% కూడా ఓట్లు రాలేదు, విడిపోయి సింగిల్గా వెళ్ళిన తర్వాత. అంటే ఈ 5 ఏళ్లలో పెద్దగా పార్టీ పెర్ఫార్మెన్స్ లేదు అనేది కూడా కొంతమంది చెబుతున్నమాట. ఏది ఏమైనా బీజేపీ ఎదుగుదల అనేది ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్లో అయితే ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు అనేది. అదే నేపథ్యంలో బీజేపీ ఆలోచిస్తున్న ఆలోచన పాత ఆలోచన. ఒక రకంగా మొన్నటి వరకు అందరూ ఇలాగే అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు లేటుగా ఇప్పుడు బీజేపీ ఆలోచిస్తుందట ఆలోచన. అదేంటి అంటే 2029 అంటే ఇప్పుడు కనుక Jagan గెలిచేస్తే 2024లో 2029 నాటికి ఏపీలో ఖచ్చితంగా టీడీపీ ఉండదు, క్లీన్ స్వీప్ అయిపోతుంది, అసలు టీడీపీ అనేది కనుమరుగైపోతుంది. ఖచ్చితంగా అప్పుడు ఆ స్థానం బీజేపీకి దక్కుతుంది, ఆ ప్లేస్లోకి బీజేపీ వెళ్ళొచ్చు. ఖచ్చితంగా అప్పుడు అధికార పార్టీకి అంటే వైసీపీకి ఒక గట్టి పోటీ ఇచ్చే పార్టీగా బీజేపీ నిలబడుతుంది అనే ఆలోచన ఇప్పుడు తాజాగా చేస్తుందంట. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకవేళ పొత్తు పెట్టేసుకుంటే అప్పట్లాగే మళ్ళీ కొన్ని సీట్లు ఇచ్చి ఒక 2 ఎన్ని మంత్రి పదవులు ఇచ్చి ఆ పార్టీకి ఊపిరి పోసినట్టు బీజేపీ అవుతుంది తప్ప బీజేపీకి అయితే ఎటువంటి ప్రయోజనం ఉండదు అని చెప్పి కొంతమంది సీనియర్లు కూడా ఆలోచిస్తున్నారంట. తాజాగా జరిగిన చర్చలో ఇప్పటి వరకు అంటే దాదాపు 1999 నుంచి కూడా ఏపీ బీజేపీ నేతల మాటలకే విలువిస్తూ పొత్తులకు సిద్ధపడితే పార్టీని బాగు చేసుకోలేదు, అధికారం అండతో ఎక్కడా బలపడలేదు. ఇలా చూసుకుంటే 99, 2004, 2014లో కూడా ఏపీ లీడర్స్కి ప్రాధాన్యత ఇచ్చాం, వారి మాటలకు విని పొత్తులు కూడా సిద్ధపడ్డాం. 2024లో మాత్రం అలా జరగరాదు అని చెప్పి కేంద్ర బీజేపీ నాయకత్వం చాలా గట్టిగా పట్టుబట్టి కూర్చుందంట. అంటే ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ అధిష్టానం పొత్తుకు ఒప్పుకోవట్లేదు అనేది తాజాగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న అంశం. ఇటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ముందు ఒక ప్రతిపాదన పెట్టుకూర్చుంది బీజేపీ. సంకీర్ణ ప్రభుత్వం వచ్చేలాగా సీట్ల కేటాయింపు, సరి సమానంగా ముఖ్యమంత్రి పదవి పంపకం, ఇది గనక జరిగితే పొత్తు విషయం ఆలోచిద్దాం, లేకపోతే ఎవరి దారి వాళ్ళదే అని చెప్పి అధిష్టానం తేల్చి చెప్పేసింది అనే ప్రచారం అయితే జరుగుతుంది. మరి అది అఫీషియల్గా ప్రకటన బయటికి రావాలి, చూద్దాం.